Hello friends, welcome to our YouTube channel. ఈరోజు మనం సమ్మర్లో దొరికే గంగవలితో అలాగే మ్యాంగోతో పప్పు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఇక్కడ నేను ఒక 2-3 గంగవలి కట్టలని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కందిపప్పును తీసుకుని ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను చింతపండు బదులుగా ఒక పుల్లని మామిడికాయని ఈ పప్పులోకి వాడుతున్నాను. గంగవలి కట్టల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని కల్లుప్పు వేసుకొని 2-3 సార్లు ఇలా వాష్ చేసుకోవాలి. గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న గంగవలి ఆకులను వేసుకొని అలాగే మనం నానబెట్టుకున్న కందిపప్పును కూడా కుక్కర్లో వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాలు, మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పప్పును పొంగకుండా మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని పప్పును ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇలా 3 లేదా 4 విజిల్లు వచ్చే వరకు ఈ పప్పుని మనం ఉడికించుకోవాలి. ఇలా మనం పప్పు ఉడికిన తర్వాత చూడండి, ఒకసారి మనం దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మనం టేస్ట్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మనం ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. పోపుకి గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా పోపుని రెడీ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఈ పప్పులోకి మనం పోపును వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇది సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి గంగవలి పప్పును మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.